Hi friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. శారీ కలర్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ అండి, dark colour black, dark black. చాలామంది డార్క్ బ్లాక్ ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చాలా స్మూత్గా ఉంటుందండి. క్లాత్ అయితే చాలా కొద్దిగా లైట్గా నక్కి నొక్కి టైప్లో ఉంటుంది. క్లాత్ మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుందండి. ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ రియల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చాలామంది బ్లాక్ కలర్ ఇష్టపడతారండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మనం అందిస్తున్నాము. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు అండి. మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. శారీ లెంత్ వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ వస్తుంది. ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. ఎక్కడన్నా వంద చీరలో బై మిస్టేక్ ఒకటి అరా ఏదన్నా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. అలా అని ప్రతి చీరకి రావాలని గ్యారంటీ ఉండదు. ఎక్కడో బేల్ మొత్తంలో ఏదైనా వంద చీరలో ఒకటి అరా. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. బ్లాక్ కలరు యూనిక్ కలర్ అండి. ఇది చాలా కొత్త కలరు, యూనిక్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. మీకు శారీ పర్పస్ కానీ లాంగ్ ఫ్రాక్ పర్పస్ కానీ చాలా అయితే మీకు వీటి ఇవి యూస్ఫుల్ ఉంటుంది. ఎవరన్నా బోటిక్ వాళ్ళు కానీ రీసేలర్స్ కానీ ఎవరన్నా ఉన్నా కూడా బల్క్గా లిఫ్ట్ చేసుకోండి. ఇలాగ బండిల్ బండిల్గా, అలా బండిల్ బండిల్గా మీరు బుక్ చేసుకుంటే మీకు సపరేట్ రేట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీకు కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తామండి. ఎవరైనా సరే అండి, టూ శారీస్ కానీ అంతకన్నా ఎక్కువగానే మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Very rare colour plus branded saris అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ పార్టీ వేర్ అండి. ప్లెయిన్ శారీస్లో party wear saris plus shining కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, షైనీ ఉంటుంది, చాలా బాగుంటుందండి. Thank you for watching. Bye bye. See this next video.